Sri Om sixty six news. నెల్లూరు జిల్లా కోవూరు మండలం ఈరోజు అనగా ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు సోమవారం సుమారు నూట యాభై ఏళ్ల చరిత్ర కలిగిన జామియా మస్జిద్ మరియు టక్కే మస్జిద్ నందు రంజాన్ వేడుకలు గణనీయంగా జరిగాయి. ఒకే నెలలో ఉగాది మరియు రంజాన్ రావటం విశేషకరంగా భావించారు. మరియు ఒకే నెలలో రంజాన్ ప్రారంభము మరియు ముగింపు మరింత విశేషకరంగా పేర్కొన్నారు. రంజాన్ మొదటి రోజు నుండి ఇరవై ఒకటో రోజు వరకు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండి ఉపవాసం ఆచరించి ఇరవై ఒకటో రోజు నుండి ముప్పయో రోజు వరకు జాగార రాత్రులుగా జాగారం చేస్తూ ముప్పై రోజులు పూర్తయిన తరువాత ఫత్రా జహాద్ నవాజ్ చేసి వాజిద్ నవాజ్తో ముగిస్తాము అని ప్రస్తావించారు.
ఇది కోవూరు మసీద్ అండి. రంజాన్ వేడుకలు గణనీయంగా జరుపుకున్నారు.
ఒకే నెలలో రంజాన్ రావడం, ఒకే నెలలో ఉగాది పండుగ రావడం ఏ విధంగా ఉంది?
దేవుడి దయ, అందరూ బాగుండాలని, అందరూ ఐకమత్యంగా ఉండాలని, మనకు ఒకే భేదం లేకుండా, మనకు ముస్లిం హిందూ అనే కారణం లేకుండా ఒకే రోజు ఒక ఒకరోజు వెనక ముందుగా మనం పండుగ వస్తున్నాయంటే దేవుడు మనం అందరి మీద దయ చూపుతున్నాడు. అందువల్ల మనం అందరూ బాగుండాలా, అన్ని పనులు సకలంగా మనం చేయించుకోవాలా. మన యూత్ కానీ పిల్లలు కానీ అందరూ సహకరించాలి అందరినీ. ఈ కార్యక్రమం ఈ రంజాన్ పండుగ సందర్భంగా మనం శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
అబ్దుల్లాహి వబర్కాతుహు. మాషాఅల్లాహ్, ఈ రంజాన్ ఈ నెలలో ఒకే నెలలో ప్రారంభమై ఒకే నెలలో పండుగ రావటం చాలా సంతోషకరం. మా మసీదు వీధి తిలకాలైతేనేమి, లైటింగ్ విషయంలో కానీ, ఒక్క ఒక్క పొద్దుల విషయంలో కానీ, అలాగే మసీదులో వ్యక్తి పాలనేది కూర్చొని ప్రార్థనలు చేసి దీవెనలు చేసి అందరూ క్షేమంగా ఉండాలని, హిందూ ముస్లింలు భాయి భాయిగా కలిసిమెలిసి ఉండాలని, ప్రతి ముస్లిం కట్టుకట్టుగా కలిసి పని చేస్తామని, అందరూ ప్రపంచ ముస్లింలు ఐక్యతగా ఉంటామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈద్ ముబారక్, ఈద్ ముబారక్ శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాను.
ఆ ప్రెస్ కూడా తీయలే.
ఈ నెలలో రంజాన్ ప్రారంభమై ఇదే నెలలో ఆఖరి డేట్న రంజాన్ రావటం, ఈ దీనికి మీరేమంటున్నారు?
ఇది గొప్ప శుభసూచకం. ఒకే నెలలో రావడం, ఒకే నెలలో పండగ రావడం, అంది అదేవిధంగా ఉగాది కూడా రావడం, కలిసికట్టుగా అందరం మా ఈ పండగ చేసుకున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ జామియా మసీదు సుమారు నూట యాభై సంవత్సరాలు కలిగింది. దీని మీటర్ కూడా ఇరవై ఏడో నెంబర్. అంటే పంచాయతీలకి ఒకటి రెండు మూడు అట్లా పోగా దీనికి వచ్చింది ఇరవై ఏడో నెంబర్ ఇది. అంటే మీటర్ అంటే సుదీర్ఘంగా నూట యాభై సంవత్సరాలు కలిగిన చరిత్ర ఇది. దీన్ని ఈ రోజు నుంచి అందరం కలిసికట్టుగా దీన్ని అభివృద్ధి చేసుకునే దానికి, పండగ ఇంకా మరింత బాగా చేసుకునే దానికి లైటింగ్ అయితే ఏమి, ఫ్లెక్స్లు అయితేనేమి, ఇట్లాగా ప్రతి దాంట్లో కూడా అందరు కలిసికట్టుగా. అట్లాగే వీరు రేపు బరీల్ గ్రౌండ్ అంటే శ్మశానం ఉంది, దానికి అభివృద్ధి చెందడానికి కూడా
గొర్రెల
ఆ శ్మశాన వాటికి కూడా గొర్రెల మిట్ట దానికి అభివృద్ధి చెందడానికి అందరూ యువత ఉన్నారు, మాలాంటి వాళ్ళు అందరూ స్ఫూర్తి తీసుకొని అందరూ ముందుకు వచ్చి ఆ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి మరింతగా అభివృద్ధి చెందాలి. చెందాలి అంటే ఒకరి వల్ల కాదు, అందరూ ఏ ఎటువంటి మనస్పర్ధలు లేకుండా, ఎటువంటి విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరు అందరూ కలిసికట్టుగా వచ్చి అభివృద్ధికి పాటుపడదాం.
చాలా సంతోషం సాదిక్ గారు, ఇంకేమైనా మాట్లాడగలరా? ముబారక్ చెప్పండి. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
అందరికీ రంజాన్ అందరికీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
అదేవిధంగా ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
కోవూరు నియోజకవర్గం ప్రజలందరికీ రంజాన్ ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలియజేశారు.
ईद मुबारक है।
रो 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 మైక్ रखें। सलाम अलैकुम। इनके काटता है, बोलो, मैं तो बोले सलाम सलाम।
वालेकुम सलाम।
ये रमजान कैसे चला बोलो तरबाता।
अच्छा चला, अच्छा चला रमजान है।
हाँ हाँ
हाँ सुखी अच्छा चला रमजान है।
हाँ हाँ हाँ
यहाँ ये नहीं सीखा हम को ये कर को हम अच्छा ये कर को रमजान है ये करे सो ये करे अल्लाह अल्लाह का ये ईद मुबारक।
हम्म हम्म हाँ ईद मुबारक बोलो।
Double six news, Sri Om double six news, Jamia Masjid street నుంచి.
ఇప్పుడు చెప్పు.
ఈ రంజాన్ నెల ముస్లిమ్స్కి చాలా ముఖ్యమైనది. ఈ రంజాన్ నెలలో మీరు ఒక్క పొద్దులు చాలా ప్రవక్తంగా ఉంటారు. టైమింగ్ మీకు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏ టైం నుంచి ఎలా ఉంటారు కొంచెం వివరించండి.
ముఖ్యంగా ముస్లింలకి పవిత్రమైన పండుగ ఏదైనా ఉంటే అది రంజాన్ నెలే. కావున ఈ రంజాన్ నెలలో మన మహమ్మద్ ప్రవక్త గారు ఆ రోజుల్లో మనకు ఒక సున్నతే సున్నతులు నేర్పించారు. రంజాన్ నెలలో ముప్పై రోజులు ఉపవాసాలు ఎట్లా ఉండాలి, నమాజులు ఎట్లా చదవాలి, తరావీలు ఎట్లా చేయాలి, జకాత్ ఎట్లా ఇవ్వాలి, ఫిత్రా ఎట్లా ఇవ్వాలనేది ఒక మనకు ఖురాన్ తరపునే అవతరించాడు దేవుడి దయ వల్ల అల్లా అల్లా సుబ్హానాహు తాలా. అందువల్ల మన అల్లాహ్ తాలా ఖురాన్లో ఎట్లా అవతరించారో దాన్ని బట్టి మేము కూడా దాన్ని ఫాలో అవుతా మా నబీకి సంబంధించిన మహమ్మద్ ప్రవక్త సున్నతులు అదే ఫాలో అవుతూ ఉంటాం. కావున ఈ రంజాన్ నెలలో ముఖ్యంగా ఎంత ఎంత ఎండున్నా కానీ మినిమం పద్నాలుగు గంటలు మనము రోజు ఒక్క పొద్దులుండి సాయంత్రం ఇఫ్తార్ చేసి దీన్ని పిలుస్తాం. ఇది ఏంటంటే ముఖ్యంగా ప్రపంచంలో అన్ని దేశాలు జరగదు. మన భారతదేశంలో ఏంటంటే అందరూ హిందూ ముస్లిం కలిసి భాయ్ భాయ్ లాగా ఇక్కడ చేసుకుంటాం పండుగ. ముఖ్యంగా ముస్లింలకి సంబంధించి రంజాన్ ఒక్కటే ముఖ్యమైన పండుగ. కావున ఈ రంజాన్ నెల ప్రతి ఒక్కరికి ముఖ్యం. అలాగే మీ న్యూస్ తరఫున ముస్లిం సోదరులకి, హిందూ సోదరులకి, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాం.
మరి ఈ నెలలో మీ ముస్లిమ్స్ ఇళ్లలో చాలా ప్రవక్త మీ ప్రవక్త బాటలో ఖురాన్లు నమాజులు చదువుతూ ఉంటారు. ఈ నెలలో ఖురాన్ అనేది భూమిపై దిగిందంటారు. ఇంకోటి ఏంటంటే మీ ఇళ్లల్లో ఇది నమాజులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నమాజు ఖురాన్ చదువుతూ ఉంటారు. అసలు దాన్ని మనం
ముఖ్యంగా ఈ రంజాన్ నెల ముప్పై రోజుల్లో ఖురాను పఠస్థం చేసి పూర్తి చేయాలి. కావున ఈ ముప్పై రోజులు ముప్పై ఒక్క పొద్దులుండి ఖురాన్ మొత్తం పఠస్థం చేయాలి. ఇది ముఖ్యంగా ప్రతి ఒక్కరి మీద విధి. ముస్లిమ్స్ అన్న తర్వాత ఖురాన్ మొత్తం పఠస్థం చేసి తరావీల్లో ఖురాన్ పూర్తి చేసి చదువుకునే చదువుకొని తర్వాత ఇరవై ఒక రోజు నుంచి ముప్పై రోజులు ఐదు జాగారం రాత్రులు జాగారం చేసి రంజాన్ నెలని ముఖ్యంగా భక్తి శ్రద్ధలతో గడిపి తర్వాత ఈ రోజు ఈదుల్ ఫితర్ నమాజ్ వాజిబ్ నమాజ్తో ముగిస్తున్నాం.
ఫిత్రా అనేది ఇళ్లలో చాలా ముఖ్యమైనది. ఈ ఫిత్రా జకాత్ అనేది ప్రపంచంలో ఎవరి చేయని విధంగా మన ముస్లిం సోదరులు చేస్తారు. అది.
మాకు చాలా ముఖ్యమైనది ఈ రంజాన్ పండగ. ఈ నెలలోనే రావటం, ఈ నెలలోనే ఒక్క పొద్దులు ఉండటం, ఈ నెలలోనే పండగ అయిపోవటం చాలా ఇదిగా ఉంది మాకు. ఏ సంవత్సరం అట్లా లేదు. ఏంటంటే ఈ నెలలో వస్తే వచ్చే నెలలో అయిపోయేది పండగ. అలాంటిది ఈ నెల ఈసారి మటుకు ఈ సంవత్సరం ఈ నెలలోనే పండగ రావటం, పండగ అయిపోవటం జరిగింది. దేవుడి దయ వల్ల బాగానే జరిగింది. ఒక్క పొద్దులు కానీ, మా మసీదుకి మనుషులు రావటం కానీ, దేవుడి దయ వల్ల ఏ ప్రోగ్రాం సక్సెస్ అయింది. మా వాళ్ళు కూడా అందరూ కలిసి బాగా నీట్గానే చేశారు, పద్ధతిగానే ఆశ చే వండటం కానీ, మనుషులు వచ్చిన వాళ్ళకి అంత మర్యాద చేయడం కానీ. ఐదు తాకరాతులు వచ్చినాయి. ఐదు తాకరాతులకి అందరికీ ఒక్క పొద్దులు, అందరికీ సహారీకి కూడా మేము ఇక్కడే నిర్మించాము. అందరూ వచ్చి సహారీ కూడా చేసుకున్నారు. షబే మెహరాజ్ కూడా బాగానే జరిగింది. దేవుడి వల్ల అన్నీ బాగానే జరిగినాయి నీటుగా.
తొమ్మిది రోజులు పూర్తిగా ఉపవాసం ఉన్నాము. ఉపవాసం విరమించి ఈరోజు మేము పండుగ చేసుకుంటున్నాం. అందరికీ శుభాకాంక్షలు.
ఈద్ ముబారక్.
ఈద్ ముబారక్.
బాత్ కరో.
బాత్ కరో.
ఓ కోనికి.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈ నెలలో మనకు రంజాన్ ప్రారంభం అవడం, రంజాన్ పండుగ రావడం చాలా మాకు ముఖ్యమంగా చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రంజాన్ నెల మనకు చాలా అందరూ సహకరించారు. హిందూ లేదు, ముస్లిం లేదు, మా మసీదుకి ప్రతి ఒక్కరూ ఇఫ్తియారీ హిందూకు కానీ సహరీకి కానీ చాలా మదతు చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఒక హిందూ ముస్లింగా డివైడ్గా కాకుండా అందరూ ఒక భాయి భాయిగా కలిసిమెలిసి ఏకత్వంగా పనిచేస్తుంటాము. మన మసీదుకి మనకు తెలిసి చాలామంది మన మసీదుకి సాయం చేసేవాళ్ళే. ప్రతి ఒక్కరు ముందుకు వస్తారు. ఏ చిన్న పని అన్నా కూడా మేము ఉన్నాము అని ప్రతి ఒక్కరు వస్తారు. ఈ ఇఫ్తియారీ హిందూకి కూడా ప్రతి ఒక్కరు హిందువు కానీ ముస్లిమ్స్ కానీ అందరూ అందరూ మనకు మా ఇఫ్తియారీ హిందూకి కూడా పంపిస్తారు. చాలా ఘనంగా ఈ రంజాన్ పండుగ చేసుకున్నాము. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
अभी जो है हाँ, दो बात क्या?
వరహమతుల్లాహి వబరకాతు. మన హిందూ ముస్లిం సోదరులందరికీ మా రంజాన్ శుభాకాంక్షలు. దాంతోపాటు మన ముస్లిం సోదరులు అందరూ నమాజ్ ప్రతి ఒక్కరూ నిష్టగా చేసి ఈ రంజాన్ నెల అంతా నిష్టగా ఉపవాసాలు ఉండి ఏ ప్రతి ఒక్కళ్ళు నమాజులు చేసుకుంటూ అల్లాని దైవభక్తుల్ని తలుచుకుంటూ ఏ ప్రతి ఒక్కరి పబ్లిక్ని డిస్టర్బెన్స్ లేకుండా వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటూ హ్యాపీగా రంజాన్ పండుగ చేసుకున్నారు. మాకు అట్టే అదే విధంగా హిందూ సోదరులు కూడా మాకు మద్దతు ఇచ్చుకుంటూ మేమందరినీ కలిసిమెలిసి వెళ్తున్నాము.
అది.
Sri Om sixty six News.